Hello friends, సూపర్ స్టార్ కృష్ణ గారు నటశేఖర కృష్ణ గారిగా కూడా ప్రేక్షకుల చేత పిలిపించుకోబడనటువంటి రోజులలో వచ్చినటువంటి ఒక సూపర్ హిట్ సినిమా మాయదారిమల్లిగాడు. ఈ మాయదారి మల్లిగాడికి యాభై ఒక్క సంవత్సరాలు నిండాయి. పంతొమ్మిది వందల డెబ్భై మూడు అక్టోబర్ ఐదున విడుదలైంది ఈ సినిమా. ఆదుర్తిసుబ్బారావు గారు దీనికి డైరెక్టర్, అట్లానే నిర్మాత కూడా. ఈ సినిమాకు సంబంధించి మనం చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఈ సినిమా ముందు అన్నపూర్ణ డిస్ట్రిబ్యూటర్స్ వారు చేస్తానన్నటువంటి ఆర్థిక సాయం ఎనిమిది లక్షల రూపాయల ప్రాథమిక వ్యయంతో ప్రారంభమైంది. అయితే ఆ తర్వాత కృష్ణ గారు కేవలం తనతో ఫస్ట్ సినిమానే తీసినటువంటి ఆదుర్తిసుబ్బారావు గారు కలర్ సినిమాలో తీసి, కలర్ సినిమాల్లో విరివిగా నటిస్తున్నటువంటి కాలంలో మళ్ళీ బ్లాక్ అండ్ వైట్ సినిమా ఎందుకు, కలర్ సినిమానే తీద్దామని పట్టుబట్టి తాను ఆర్థిక సాయం చేసి మరీ తీయించిన సినిమా అన్నమాట ఇది. అట్లా దాదాపు పదకొండు లక్షల రూపాయల ఖర్చుతో పంతొమ్మిది వందల డెబ్భై మూడులో తీసినటువంటి ఈ సినిమా పాతిక లక్షలకు పైగా కలెక్ట్ చేసింది. అంటే రెట్టింపు సొమ్ము రావటమే కాదు, దీనికి సంబంధించినటువంటి తమిళ రైట్స్ కూడా సినిమా షూటింగ్ దశలోనే అమ్మివేసినటువంటి ఘనత, టేబుల్ ప్రాఫిట్ తీసుకొచ్చిన సినిమాగా చెప్పుకోవచ్చు. ఇది ఆర్థిక సాయం కింద ఎందుకు కృష్ణ గారు చేశారు అని మనం పదే పదే చెప్పుకోవాలి అంటే, ఆదుర్తిసుబ్బారావు గారు అప్పటికే దర్పణ అనే ఒక సినిమా, ఇంకా హిందీ సినిమాలకు సంబంధించి ఆయన మనము ఒక నాలుగు రోజుల క్రితమే చెప్పుకున్నాం, ఉండమ్మ బొట్టు బెడతా అనే సినిమాకి వాస్తవానికి ఆయన డైరెక్టర్ అవ్వాల్సి ఉండగా కె విశ్వనాథ్ గారి చేత చేయించడం జరిగింది. అంటే అప్పటికే ఆయన హిందీ సినిమాల మోజులో ఉన్నారు. ఆ హిందీ సినిమాలకు సంబంధించి సినిమాలు తీస్తూ వాటిలో ఫ్లాప్ అవడం వలన కృష్ణ గారు ఎట్లా ఈ సినిమాని తీస్తా ఏమంటారంటే ఒప్పుకుంటారా లేదా అనుకుంటున్న టైంలో అసలు ఆ ఆలోచన లేనప్పుడు ఆదుర్తిసుబ్బారావు గారు మన శరత్ బాబు గారిని హీరోగా తీసుకొని ఒక సినిమా చేద్దాం అనుకున్నారు. అదే ఇది మాయదారిమల్లిగాడు. అయితే అప్పటికే మీకు పడినటువంటి దెబ్బలు చాలు, మీరు పరిచయం చేసినటువంటి సూపర్ స్టార్ ఉన్నారు కదా కృష్ణ గారు, ఆయన్ని అడగండి మీకు తప్పకుండా డేట్స్ ఇస్తారు అని చెప్పారు. అంటే చూడండి, అరవై ఐదులో కృష్ణ గారు హీరోగా ఎంట్రీ అయితే డెబ్బై రెండు నాటికి ఏడేళ్ల టైంలోనే తనని ఎవరైతే ఇంట్రడ్యూస్ చేశారో ఆయనకు కూడా అందనంత స్థాయికి ఎంత వేగంగా ఎదిగిపోయారు అంటే ఆన్లైన్ ఫాస్ట్నెస్కి ఆయన అంత వేగంగా టాప్ స్టార్గా మారినా కూడా కృష్ణ గారు కృతజ్ఞత లేదంటేనేమో మంచి మేలు చేసిన వారిని మరవకపోవడం అనే ఒక సుగుణం ఎలా ఉందో ఆయనలో అనేది అర్థమవుతూ ఉంటుంది. అట్లానే తనకి నచ్చిన వారు చక్కని టాలెంట్ ఉంది అంటే ప్ర తన చుట్టూ ఉన్న ఆఫీస్లో వచ్చిన వాళ్ళకి, అంటే అప్పట్లో పద్మాలయ సంస్థ వైభోగం గురించి ఈ సినిమాకి కథలు సారీ మాటలు రాసినటువంటి పైడిపల్లి సత్యానంద్, పి సత్యానంద్ గారి మాటల్లోనమాట ఇది. ఆయన చాలా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఈ మాయదారి మల్లిగాడికి యాభై ఏళ్ళు నిండిన సందర్భంలో లాస్ట్ ఇయర్ కూడా మాట్లాడారు. కృష్ణ గారికి ఒకరు నచ్చారు అంటే, అప్పట్లో నేను పద్మాలయాలు కృష్ణ గారిని చూడటానికి వెళ్ళినప్పుడు ఆయన చుట్టూ ఉన్న మనుషులు ఎంతమంది, పది మంది అసోసియేట్లు, పది మంది డైరెక్టర్లు, నిర్మాతలు వచ్చిపోయే వాళ్ళతో కళకళలాడుతూ నిత్య వసంతంలాగా ఉండేది. అక్కడ టిఫిన్లు, భోజనాలకి లోటు లేకుండా మాలాగా అప్రెంటిస్షిప్ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ అదొక పండగ వాతావరణం కనపడేది. అక్కడ తనకు నచ్చిన వాళ్ళ గురించి ఎంతమందికి ఎంత మంచిగా చెప్పేవాళ్ళు ఉన్నారో నేను కళ్ళారా చూశాను అని సత్యానంద్ గారు చెప్పారు. మనకి నచ్చినా కూడా మిగతా వాళ్ళకి ఎందుకు చెప్పాలి, చెప్తే నాకేంటి లాభం ప్రయోజనం అనుకునేవారు ఉన్నటువంటి రోజుల్లో ఈరోజు కూడా కృష్ణ గారు లాంటి వారు ఉండటం అరుదు అని సత్యానంద్ గారు చెప్పుకొచ్చారు. సత్యానంద్ గారు ఈ సినిమాకి ముందు కథ మాటలు రాయాలి అనుకున్నప్పుడు ఈయన ఆదుర్తిసుబ్బారావు గారి మేనలుడు ఒక ఏడు వందల పేజీల్లో ఈ కథ రాసుకొచ్చారంట. దాన్ని చూసి ఆదుర్తిసుబ్బారావు గారికి టారెత్తిపోయి నీకు సినిమా కథ ఎలా రాయాలో నేను చూపిస్తా మాటలు అని చెప్పి తయారు చేశారట. అయితే రాసే విధానం, ఆ శైలి, స్టైల్ అంటారు కదా, అది నచ్చి దీనికి ఓకే చేసి కృష్ణ గారికి కూడా పరిచయం చేశారట. ఇక కృష్ణ గారి దగ్గరికి వెళ్ళేసరికి ఈ కథ ఏమిటి, డీటెయిల్స్ ఏమి అడగకుండానే ఓకే చేయటమే కాకుండా అప్పటికే గురువు గారు దెబ్బతిని ఉన్నారు కాబట్టి సినిమాలకి మీరు కలర్ సినిమా తీయండి, నేను ఆర్థిక సాయం చేస్తాను కావాలంటే అని చెప్పి ఆ ఫిల్మ్ని మనం గతంలో చెప్పుకున్నాం. ఆ కోటా ఉంటుంది, ఆ కోటా మించి రావాలంటే మళ్ళీ సిఫార్సులు కావాలని. అట్లా ఊటీలో సినిమా షూటింగ్ పాట, అట్లానే చెన్నై శివాజీ గార్డెన్స్లో ఫస్ట్ షాటు తీయటం జరిగింది. ఎయిర్ ఏర్కాడు అనే ఒక లొకేషన్, అంటే ఆ ఏరియా పేరు, అక్కడే ఈ సినిమా మొత్తం తీశారని చెప్తారు. సొంత కారులో వెళ్ళటమే కాకుండా కృష్ణ గారు ఎక్కడ ఒక పైసా తీసుకోవద్దు నిర్మాత గారి దగ్గర, మొత్తం మనమే పెట్టుకున్నామని గుంటూరు ఏరియా డిస్ట్రిబ్యూషన్ రైట్స్ వరకు మాత్రం కృష్ణ గారికి అట్టు పెట్టుకుని మిగతా అన్నీ అమ్మించేశారట. అంటే ఈ కృష్ణ గారు ఇలా చేయడానికి కారణం ఏంటంటే జీతు, దర్పణం అనే ఒక రెండు సినిమాలు ఫ్లాప్ అవడం వల్ల ఆదుర్తిసుబ్బారావు గారు ఆర్థికంగా దెబ్బతిన్నారు. ఈ ఆర్థికంగా దెబ్బతిన్న టైంలోనే ఆయన ఒక సినిమా తీసి మళ్ళీ కోలుకుందాం అంటే సినిమా వాళ్ళకే కాదు ఏ వ్యాపారంలో వాళ్ళైనా ఎక్కడ పోగొట్టుకుంది అక్కడే వెతుక్కోవాలన్నారు చందంగా. ఆయనకు వచ్చిన పని ఇదే కాబట్టి మళ్ళీ సినిమాలు తీయాలన్నప్పుడు కమర్షియల్గా మంచి సక్సెస్ రేంజ్లో ఉన్న కృష్ణ గారితో తీయాలని రావటం ఆయన ఒప్పుకోవడం జరిగింది. అలా ఇక వేరే ప్రయోగం ఏం చేయొద్దు, సుడిగుండాలు, మరో ప్రపంచం లాంటివి, కేవలం ఒక కమర్షియల్ హిట్ తీద్దాం అని చెప్పి తయారు చేసుకున్న కథ ఇది. మంజుల కృష్ణ గారు హీరో హీరోయిన్లు కాగా జయంతి, అంజలీదేవి గారు, నాగభూషణం, కాంతారావు, ఇంకా జగ్గారావు, మనకి కృష్ణరాజు గారు ఒక అతిథి నటుడిగా, రామ్మోహన్, ధూళిపాళ్ళ, రాజబాబు, చంద్రమోహన్ కూడా నటిస్తారు. మాడ, కేవీ చలం, సిహెచ్ కృష్ణమూర్తి గారు, కేకే శర్మ గారు, భీమరాజు, చలపతిరావు, ప్రసన్నరాణి, మాస్టర్ రవి అంటే రాము, వీళ్ళందరూ కూడా నటించారు పద్మనాభం గారితో సహా. సాక్షి రంగారావు గారు ఇంకో క్యారెక్టర్ కాక, సినిమా షూటింగ్ జరుగుతున్న టైంలోనే ప్యారలల్గానే మనకి దేవుడు చేసిన మనుషులు కూడా షూటింగ్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి కృష్ణ గారు అక్కడ ఆ షూటింగ్ చేసుకుని బెంగళూరులో చేయటం, ఇక్కడ మెడ్రాస్కి రావటం, మళ్ళీ ఇంకా ఫ్లైట్కి అక్కడ వెళ్ళటం, ఇట్లా జరుగుతున్నప్పుడు ఒకనొక సందర్భంలో సత్యానంద గారు చెప్పిన మాట, సత్యానంద గారు బెంగళూరుకి ఎందుకో తీసుకురమ్మని కృష్ణ గారు కబురు చేయించారట. తీరా అక్కడికి వెళ్తే తెలిసిన విషయం ఏంటంటే మహారథి గారు మాటల రచయితగా పనిచేస్తున్నారు ఆ సినిమాకి, దేవుడు చేసిన మనుషులకి, ఇది అందరికీ తెలిసిందే. అయితే ఒకరోజు అలిగి షూటింగ్కి రాకపోవటంతో హనుమంతరావు గారు వెంటనే కృష్ణ గారి చేత ఈ సత్యానంద గారిని పిలిపించడం జరిగింది. ఇది చూసి, అంటే ఎవరో కబురు చేయగానే నేనుండగా వాడెవడు రావటానికి అనగానే అప్పుడు లేదండి కృష్ణ గారు రమ్మంటేనే వచ్చాను అని సత్యానంద గారు చెప్పారట. ఆ దెబ్బతో సైలెంట్ అయిపోయి త్రిపురనేని మహారథి గారు సెట్కి వచ్చేసి ఆయన పని ఆయన చూసుకున్నారట. ఇలా చేయడానికి కారణం ఏమిటి అంటే, ఎంత పెద్దవాళ్ళైనా సరే మీరు పని చేయకపోతే వేరే వాళ్ళని తీసుకురావడానికి వెనుకాడడం, తగ్గము మేము అని ఒక సంకేతం ఇవ్వడం హనుమంతరావు గారి ఒక ఆలోచన ఇది అని సత్యానంద గారు చెప్పారు. అట్లానే సత్యానంద గారు దీనికి రాసిన డైలాగుల గురించి పదే పదే కృష్ణ గారు తన నిర్మాతలకు కానీ చుట్టుపక్కల అసిస్టెంట్ డైరెక్టర్లకి డైరెక్టర్లకి తెగ పొగిడేవాళ్ళట. అది చెప్పుకుని సత్యానంద గారి పాపం ఇప్పటికీ సంతోషపడుతూ ఉండేవాళ్ళు. అలా ఈ సినిమాకు సంబంధించి విశేషాలు కొన్ని కాగా సత్యానంద గారి కోణంలో, అట్లానే రెగ్యులర్గా మన ఆదుర్తిసుబ్బారావు గారికి అంతకుముందు ఎన్ఆర్ నంది అని సుడిగుండాలు, మరో ప్రపంచం వీటికి మాటల రచయితలుగా పరిచయం చేశారు. సుడిగుండాలకి ఎన్ఆర్ నంది అయితే మరో ప్రపంచానికి మోదుకూరు జాన్సన్. ఆ తర్వాత కాలంలో మోదుకూరు జాన్సన్ గారు మన కృష్ణ గారి సినిమాలకి చాలా వాటికి రాశారు. అయితే మాయదారి మల్లిగాడికి ఏంటంటే ఈ మోదుకూరు జాన్సన్, ఎన్ఆర్ నంది కాకుండా కొత్త వాళ్ళు కావాలి అనుకున్నప్పుడే సుబ్బారావు గారు, అది కాక నేను అనుకుంటుంది ఏంటంటే ఇప్పుడు ఇది తక్కువ ఖర్చులో మంచి సక్సెస్ సాధించాలనే పట్టుదలతో ఉన్నారు కాబట్టి దానే దగ్గరుండి తన మేన అల్లుడికి అయినటువంటి మన సత్యానంద్ గారిని దగ్గర కూర్చోబెట్టుకొని రాపిచ్చారనుకోవచ్చు. ఇట్లా ఆర్థిక నష్టాల్లో ఉన్నటువంటి గురువు గారి కోసం తీసిన ఈ సినిమా అద్భుతమైన హిట్ కావడంతో కృష్ణ గారి ఆనందానికి అవధులు లేకపోయి ఉండొచ్చు. అయితే ఇది అన్నపూర్ణ డిస్ట్రిబ్యూషన్స్ వాళ్ళు ఈ సినిమా ముప్పై మూడు సెంటర్లలో, అంటే థియేటర్లు కాదు, ముప్పై మూడు ప్రదేశాలు ఊర్లలో రిలీజ్ అయితే ఇరవై ఒక్క సెంటర్లు, దాదాపు ఇరవై మూడు సెంటర్లు నలభై తొమ్మిదో రోజు వరకు మాత్రమే ఆడించేసి లేపేశారు. దీని మీద కృష్ణ గారి ఫ్యాన్స్ అందరికీ విపరీతమైన ఆగ్రహం కలిగి ఉంటుంది. అయితే ఆ తర్వాత మాత్రం యాభై రోజుల సెంటర్లు తక్కువ ఉన్నా కూడా నలభై తొమ్మిది రోజులనే యాభై రోజులు అనుకోవాలని ఆ యొక్క పబ్లిసిటీ కూడా మీరు గమనించవచ్చు. సినిమా విషయానికి వస్తే లోకంలో తనకెదురైనటువంటి సంఘటనల దృష్ట్యా రౌడీగా మారిపోయినటువంటి మల్లిగాడి కథ, అలానే పతితగా పది మంది చేత హీనంగా చూడబడుతూ తనకి వచ్చే జన్మలో అయినా ఒక మంచి సుమంగళిలాగా జన్మ కావాలి అంటూ మంచి మనసుతో పరిమళించే క్యారెక్టర్ జయంతి గారిది. ఈ మల్లిగాడి మీద మనసు పడేసుకున్నటువంటి పడతిగా మంజుల. అట్లానే ఆ ఊరిలో ఒక చిన్న బాబుకి అంటే మాస్టర్కి అంజలీదేవి గారి తల్లి అబద్ధము పలకరాదు సత్యమే పలకవలను అని చెప్పినప్పుడు తన జీవితానికి అన్వయించుకున్న బాబు కథ. వీళ్ళం అంటే అప్పుడు వస్తున్నటువంటి రొటీన్ సినిమాలకి అట్లానే కృష్ణ గారు చేసినటువంటి మాస్ కమర్షియల్ సినిమాలకి ఇది నిజంగానే విభిన్నంగా ఉంది. అట్లానే మీరు పబ్లిసిటీ స్టిల్స్ చూడొచ్చు, వాటిల్లో ఉన్న టెక్స్ట్ కూడా. ఇది ఆ కథ కాదు, అలాంటి కథ కాదు, అన్నదమ్ముల కలతలు, ఆప్యాయతల మధ్య విద్వేషాలు అలాంటి కథ కాదు, పూర్తిగా కొత్త కథ అని పబ్లిసిటీ ఇచ్చినట్టుగానే ప్రేక్షకులందరూ భావించారు. అట్లానే కృష్ణ గారి క్యారెక్టరైజేషన్ అద్భుతంగా ఉంటుంది. ముందు మంచివాడిగా, ఆ తర్వాత సమాజంలో తాను ఎదుర్కొన్నటువంటి అనుభవాలకి రాటుదేలి ఒక రౌడీగా మారడం, ఆ రౌడీ ఈ చిన్న పిల్లవాడి మనస్తత్వానికి లొంగిపోవడం, ఆ పిల్లవాడి కోసం దేనికైనా వెనుదీయకపోవడం, అలానే తన మీద పడినటువంటి ఒక హత్యానేరానికి జైలు పాలైనా కూడా నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా అంటూ ఆ క్యారెక్టర్ తాలూకు జిస్టున పాటలో పొందుపరిచారు. అట్లానే ఈ సినిమా తాలూకు ఆ పాట నిజంగానే జైల్లోనే తీయటం విశేషం. ఈ పాటే కాదు, ఇక మన మంజుల గారితో కృష్ణ గారి డ్యూయట్స్ కానీ, వస్తా వెళ్ళొస్తా మళ్ళీ ఎప్పుడు వస్తా అనే పాట, తలకు నీళ్ళు పోసుకొని కురులు ఆరబెట్టుకునే అనే పాట అప్పటి యూత్ని ఉర్రూతలూగించాయి. ఈ కృష్ణ గారి గెటప్ని చూసే నేను ఇందాక చెప్పినటువంటి ఆ టేబుల్ ప్రాఫిట్ అనేది స్టూడియోలో షూటింగ్ జరుగుతున్నప్పుడు మన ఎంజీఆర్ గారు కృష్ణ గారికి ఎదురుపడి ఏ సినిమా షూటింగ్లోని గెటప్ అని అడిగి మరి దర్శకుడి దగ్గరికి వెళ్ళి ఆ సినిమాని తను బ్లాంక్ చెక్ ఇచ్చేసి రైట్స్ మొత్తం తీసుకుని వెళ్ళారు అని చెప్తారు. అంటే ఆ టేబుల్ ప్రాఫిట్ అనేది అలా కుదిరిందనమాట.
ఆ తర్వాత తమిళ్లో కూడా ఆయన ఎంజీఆర్ గారు కృష్ణ గారి గెటప్ని అనుకరిస్తూ ఆ గెటప్ వేశారు. ఇప్పటికీ కూడా మనకి మాయదారిమల్లిగాడు గెటప్ అంటే ఇదే గుర్తొస్తుంది మనకి. గెటప్నే ఒక క్యారెక్టర్కి బ్రాండ్ అంబాసిడర్ లాగా చేసిన ఘనత అయితే ఆదుర్తిసుబ్బారావు గారికి దక్కుతుంది, నటించిన కృష్ణ గారికి దక్కుతుంది. ఇందులో నటించినటువంటి రామ్మోహన్ మన కృష్ణ గారితో తేనె మనసులతో ఇదే డైరెక్టర్ గారి చేతుల మీదుగా ఎంట్రీ ఇచ్చినా డెబ్యూ చేసినా కూడా ఏడేళ్ళు గడిచేసరికి స్థానాలు ఎట్లా తారుమారయ్యాయి అనేది మీరు గమనించవచ్చు. అట్లానే కృష్ణ గారికి గురువు గారి పట్ల ఉన్న మర్యాద గురించి సత్యానంద్ గారే చెప్పగా మన వినాయకరావు గారు దేవుళ్ళు లాంటి మనిషిలో రాసింది మీకు చెప్పవచ్చు నేను. ఆయన కృష్ణ గారు సుబ్బారావు గారు సెట్లో ఉంటే ఎదురుగా కూర్చునేవాళ్ళు కాదు. అట్లానే ఆయన ముందు ఎటువంటి ఏమంటారంటే వాదులాడటం కానీ ఆయనకి ఎదురుగా గారి ప్రవర్తన చూసి ఆదుర్తిసుబ్బారావు గారు ఎంతో పొంగిపోయేవాళ్ళరట. చాలామందికి కృష్ణ నాకు డేట్స్ ఇస్తానన్నారు, కృష్ణ నాకు డేట్స్ ఇచ్చారు, కృష్ణ గారితో సినిమా తీస్తున్నాను అంటూ చెప్పుకొని పొంగిపోయేవారట. నిజంగా ఒక గురువుకి తాను పరిచయం చేసినటువంటి శిష్యుడు ఆ స్థాయికి ఎదగడం అనేది ఆ గురువుకే తెలుస్తుంది, అది ఎంత ఆనందం అనేది. ఇది మాయదారి మల్లిగాడికి సంబంధించిన విషయం కాగా ఈ సినిమాని నేను పలుమార్లు చూడటం జరిగింది. మన ఫ్యాన్స్ అందరూ కూడా చాలాసార్లు చూశారు. ఒక్కొక్క పాటకి ఒక్కొక్కళ్ళ మంది అభిమానులు ఈ పాట నాకు నచ్చింది, ఆ పాట నాకు నచ్చింది అని చాలామంది కామెంట్లు కూడా పెట్టేవాళ్ళు. ఈ అట్లానే ఆదుర్తిసుబ్బారావు గారికి కృష్ణ గారికి ఉన్నటువంటి కాంబినేషను దీని తర్వాత గాజుల కృష్ణయ్యకి కూడా కలిసింది. అలానే ఈ సినిమాకి సంబంధించిన ఇంకొక విశేషం ఈ మధ్యన తెలుసుకున్నది, ఈ కోర్టు హాల్ సన్నివేశాలకు సంబంధించి మళ్ళీ అప్పటికే తాను ఒక డైరెక్టర్ అయ్యున్నా కూడా కె విశ్వనాథ్ గారు వచ్చి ఆ సినిమా దర్శకత్వం ఆ కోర్టు సీన్కి సంబంధించి చివరిలో వచ్చే సన్నివేశాలను చిత్రీకరించారని చెప్తారు. ఇది మన మాయదారిమల్లిగాడు అనే సినిమాకి సంబంధించిన జ్ఞాపకాలు. తప్పకుండా ఈ సినిమా చూడండి, మీకు మళ్ళీ నచ్చడం ఖాయం. Thanks for watching this video. Bye.